Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే అందిస్తుంది. అదేవిధంగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనము ఆరవ తరగతి సోషల్లోని పదవ లెసన్ అయినటువంటి స్థానిక స్వపరిపాలన అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందు లెసన్స్ అన్నీ కూడా ఆల్రెడీ వీడియోస్ అనేటివి యూట్యూబ్లో ఉన్నాయి. నేను ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, వీలైతే వాటిని ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ దీనికంటే ముందు ఇంకా ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు మీరు వాట్సాప్ ద్వారా కానీ నార్మల్ కాల్ కానీ చేసి మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్థానిక స్వపరిపాలన. ఇక్కడ పౌర సౌకర్యాలు అంటున్నాం. అంటే ప్రజలందరికీ సంబంధించినటువంటి సౌ ఏమంటారు అవసరాలను వాటిని ఏమని పిలుస్తామంటే మనము ప్రజా సౌకర్యాలు అని పిలుస్తాం. ఎగ్జాంపుల్ వచ్చేసి మురికి కాలువ, చేతి పంపులు, వీధి దీపాలు, రోడ్లు, ఇవన్నీ కూడా ప్రజలకు అవసరమే కదా డెఫినెట్లీ. ఇట్లాంటి వాటన్నింటినీ కూడా మనం ఏమంటాం అంటే ప్రజా సౌకర్యాలు అంటాం. ఓకే, నెక్స్ట్ మన భారతదేశంలో ఈ స్థానిక స్వపరిపాలన అనేది ఎలా గుర్తిస్తామంటే ప్రభుత్వ దిగువ ఉన్నటువంటి ప్రభుత్వ అధికార పరిధిని సూచిస్తామంట. భారత రాజ్యాంగంలో స్థానిక స్వపరిపాలన గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏది అంటే నలభైవ ఆర్టికల్, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్టికల్ మహాత్మా గాంధీ అభిప్రాయాలకు అనుగుణంగా చేర్చడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఉండాలి అని చెప్పేసి సవరణ చేయడం జరిగింది. అదేవిధంగా డెబ్బై నాలుగులో వచ్చేసి గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా స్థానిక స్వపరిపాలన అనేది రావాలి అని చెప్పేసి చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా, పంతొమ్మిది వందల తొంభై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగవ సవరణలు. నెక్స్ట్ వచ్చేసి మరి భారత భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచి ఈ స్థానిక స్వపరిపాలన ఏర్పాటు చేయడం జరిగింది అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి మరి ఈ పంచాయతీరాజ్ చట్టం చేసి పట్టణ గ్రామీణ ప్రాంతాలలో స్థానిక స్వపరిపాలన అనేది ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, చోళ సామ్రాజ్యంలోని స్థానిక స్వపరిపాలన అనేది చాలా ప్రసిద్ధి. అంటే చోళ సామ్రాజ్యులు అప్పట్లోనే ఈ స్థానిక స్వపరిపాలన అటువంటి పద్ధతి వాళ్ళకు అవలంబించే వాళ్ళు అనమాట. నెక్స్ట్ చూడండి, ఏపీ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు గ్రామీణ ప్రాంతాలలో మూడు అంచెల స్థానిక స్వపరిపాలన ఏర్పాటు చేసింది. ఆ మూడు అంచెల స్థానిక స్వపరిపాలన చూ చూద్దాం. ఏంటి అంటే గ్రామ స్థాయి గ్రామ పంచాయతీ, మండల స్థాయి మండల పరిషత్, జిల్లా స్థాయి జిల్లా పరిషత్. ఓకేనా. నెక్స్ట్ చూడండి, స్థానిక స్వపరిపాలనను మొట్టమొదట అమలు చేసినటువంటి రాష్ట్రం ఏది అంటే రాజస్థాన్. ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో. దాని తర్వాత అమలు చేసినటువంటి రాజ రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. ఓకేనా? మనది రెండవ రాష్ట్రం అనమాట. స్థానిక స్వపరిపాలనను అమలు చేసినటువంటి రెండవ రాష్ట్రం ఏదంటే మన ఏపీనే అనమాట. ఓకే, గ్రామ స్థాయిలో ఎలా స్థానిక స్వపరిపాలన గురించి తెలిసినటువంటి అంశాలు చూద్దాం. గ్రామ స్థాయిలో మూడు భాగాలుగా చేస్తారు. ఏంటి ఏంటి అంటే గ్రామ సభ, గ్రామ పంచాయతీ, గ్రామ సచివాలయం. గ్రామ సభలో గ్రామ ఓటర్లందరూ కూడా సభ్యులే. గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యులతో ఏర్పడుతుంది. ఓకేనా? గ్రామ సభలో ఓటర్లందరూ సభ్యులే. గ్రామ పంచాయతీలో వచ్చేసి సర్పంచ్, వార్డు సభ్యులతో ఏర్పడుతుంది. మరి మనం ఒక్కొక్క దాని గురించి డిస్కస్ చేద్దాం. గ్రామ సభ. గ్రామ సభ అనేది ఏంటి అంటే గ్రామ పంచాయతీ యొక్క పనితీరును ఇది సమీక్షిస్తుంది అనమాట. తర్వాత ఈ గ్రామ సభ అనేది ఏంది అంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనం. ప్రత్యక్షంగా అంటే అందరూ ఓటర్లందరూ కూర్చొని మాట్లాడుకుంటారు అన్నమాట. ఇక్కడ ప్రత్యక్షంగానే నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా చూడండి, సంక్షేమం గురించి నిర్ణయాలు తీసుకుంటారు. మరి ఈ గ్రామ సభకు అధ్యక్షుడు అధ్యక్షుడు ఎవరు అంటే సర్పంచ్. ఓకేనా? నెక్స్ట్ గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ అంటే ఏం చెప్పినాం? సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో ఈ గ్రామ పంచాయతీ ఏర్పడుతుంది. ఇది కూడా ఏంటంటే ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనం. ఇక్కడ కూడా వీళ్ళు ఏం చేస్తారంటే సంక్షేమాల గురించి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా దీనికి అధ్యక్షత ఎవరు వహిస్తారంటే మనకి సర్పంచ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఓటర్ల జాబితా. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, సార్వత్రిక వయోజన ఓటు హక్కు అనేది పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఓటును వేయడానికి వాళ్ళు అర్హులు అనమాట. అదే చెప్తున్నాడు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు వేయడానికి అర్హులు. సాధారణంగా బూత్ స్థాయి అధికారి బిఎల్ఓ ఎన్నికల ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ల జాబితాలో మార్పులు చేస్తాడు. అదే సమయంలో ఓటర్ల జాబితాలో నమోదు చేయడం లేదా తీసివేయడం, అంటే అర్హత కలిగిన వాళ్ళని నమోదు చేయడం, అర్హత లేని వాళ్ళని తీసివేయడం, ఏమైనా ఫేక్ ఉంటే చెల్లవు అన్నటువంటి అట్లాంటి ఓటర్ ఐడి కార్డ్స్ అన్నిటిని కూడా రిమూవ్ చేస్తూ ఉంటారు అనమాట. వార్డులు వార్డులు అంటే ఏంటంటే ఏదైనా ఒక గ్రామాన్ని తీసుకున్నప్పుడు దాన్ని కొన్ని వార్డులుగా విభజిస్తారన్నమాట. ఓకేనా? ప్రతి వార్డులో ఓటర్ల సంఖ్య దాదాపు సమానంగా ఉంటుంది. అంటే అప్రాక్సిమేట్గా ప్రతి వార్డులో సమానంగా ఉండేటట్టు చూసుకుంటారు. అదేవిధంగా ప్రతి వార్డు నుండి ఒక సభ్యుడు గ్రామ పంచాయతీకి ఎన్నికవుతాడు. ఓకేనా? అతనే మనం ఏమంటామంటే వార్డు సభ్యుడు అంటాం. ఈ వార్డు సభ్యుడు ద్వారా ఏం చేస్తారంటే ఆ వార్డులో ఏవైనా అసౌకర్యాలు ఉన్నా, ఏవైనా ఏమంటారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఉన్నా, వాళ్ళకి ఏమైనా ఏమంటారు సౌకర్యాలు తక్కువైనా కూడా మనం ఆ వార్డు సభ్యుడికి చెప్తే ఆ వార్డు సభ్యుడు చూసుకుంటారన్నమాట. అంటే ఏమంటారు కుళాయిలు రిపేర్ అవ్వడం కానీ, రోడ్లు లేదంటే వీధి దీపాలు ఇట్లా ఉంటాయి కదా, అట్లాంటివన్నీ వార్డు సభ్యుడికి చెప్పినప్పుడు ఆయన రెక్టిఫై చేస్తాడనమాట. ప్రతి వార్డు నుండి ఒక వ్యక్తి గ్రామ పంచాయతీకి ప్రాతినిధ్యం వహిస్తాడు.
ప్రతి గ్రామ పంచాయతీ జనాభాను బట్టి ఐదు నుంచి ఇరవై ఒకటి వార్డులు ఉంటాయి. మ్యాక్సిమం ఎన్ని ఉంటాయంటే ఐదు నుంచి ఇరవై ఒకటి. నెక్స్ట్ ఇరవై ఒకటి సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి ఎవరైనా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఓకేనా? ఓటు వేయడానికి పద్దెనిమిది సంవత్సరాలు అయితే, అదే ఓటు నిలబడడానికి ఏమంటారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎంత వయసు ఉండాలి అంటే ఇరవై ఒకటి సంవత్సరాలు ఉండాలి. వయసు అనేది చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఏజెస్ మీద చాలాసార్లు క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, గ్రామ పంచాయతీలలో రిజర్వేషన్లు ఎలా ఉంటాయంటే ఇక్కడ స్త్రీలకు వచ్చేసి ఒకటి బై మూడు వంతు రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా మన రాష్ట్రంలో అయితే మహిళలకు రిజర్వేషన్ వచ్చేసి యాభై శాతాన్ని పెంచడం జరిగింది. అదే ఎస్సీ ఎస్టీ జనాభా ప్రాతిపదికన ప్రకారం స్థానాలు కేటాయిస్తారు. ఎస్సీ ఎస్టీలకు కూడా జనాభా ప్రాతిపదికన వాళ్ళకి సీట్లు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎన్నికలు. ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. ప్రతి ఓటరు రెండు ఓట్లు వేస్తాడు అనమాట. ఏవేవి అంటే ఒకటేమో వార్డు సభ్యుని ఎన్నుకోవడానికి, అదేవిధంగా ఇంకోటేమో సర్పంచ్ని ఎన్నుకోవడానికి రెండు రెండు ఓట్లు వేయడం జరుగుతుంది అనమాట. ఎక్కువ ఓట్లు వే వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళే గెలిచినట్టు లెక్క. ఓకేనా? సర్పంచ్ సర్పంచ్ గురించి తెలుసుకుందాం మనం ఇప్పుడు. సర్పంచ్ని ఏమంటామంటే మనం పంచాయతీకి పెద్ద అని పిలుస్తాము. అదేవిధంగా గ్రామానికి మొదటి పౌరుడు అంటాం. అదేవిధంగా పంచాయతీలో ఏవైనా నిర్ణయాలు తీసుకునేటువంటి బాధ్యత ఎవరికి ఉంటుందంటే సర్పంచ్కే ఉంటుంది అనమాట. అదేవిధంగా రోజువారీ కార్యకలాపాలన్నీ కూడా సర్పంచ్ ఆధ్వర్యంలో జరుగుతాయి. గ్రామ పంచాయతీ ఆదాయ వ్యయాలకు బాధ్యత వహిస్తాడు. సర్పంచ్ గ్రామ పంచాయతీలో బాధ్యతలను కలిగి ఉంటాడు. అదేవిధంగా ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ ఎవరు అంటే ఎన్నికల తర్వాత సర్పంచ్ వార్డు సభ్యులు కలిసి ఏం చేస్తారంటే తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. అంటే ఈ వార్డు సభ్యులలోనే ఒకరిని ఏం చేస్తారంటే ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరుగుతుంది అనమాట. సర్పంచ్ లేనప్పుడు ఈ ఉప సర్పంచ్ బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. ఇది మనకు ఉప సర్పంచ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసి గ్రామ పంచాయతీ యొక్క విధులు. అసలు ఈ గ్రామ పంచాయతీ ఏం చేస్తుంది అంటే నీటి వనరులు కానీ, రోడ్లు, మురుగునీరు, పాఠశాల భవనాలు, ఇతర ఉమ్మడి వనరుల నిర్మాణము మరియు నిర్వహణ, అదేవిధంగా స్థానిక పన్నులు, ఉపాధి పథకాల హామీలు, ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే అమలు చేస్తారనమాట. ఏవైనా తప్పులు ఉన్నాయా, ఏవైనా సౌకర్యాలు ఉంటే కల్పించడము, ఏవైనా పథకాలు రావాల్సిన వాళ్ళకి పథకాలు వచ్చేలాగా చేయడము, వాళ్ళకి ఏదైనా పనిని ప్రభుత్వం ద్వారా ఏమైనా వచ్చేటువంటి పనులు ఏమైనా ఉంటే పనులు చూపించడము, అలా చేస్తుంటుంది అనమాట. ఓకేనా? గ్రామ పంచాయతీకి మార్ ఆర్థిక వనరులు ఏవి అంటే ఇల్లు, మార్కెట్ స్థలాలు. ఇవి ఏ ఏంటి అంటే గ్రామ పంచాయతీ యొక్క ఆర్థిక వనరులు.
నెక్స్ట్ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం జిల్లా పరిషత్, మండల పరిషత్ నుండి మంజూరయ్యేటువంటి నిధులు, రుణాలు కూడా వీటికి ఆర్థిక వనరులు. స్థానిక ప్రజలు ఏమైనా విరాళాలు ఇస్తే కూడా వాటిని ఏం చేస్తారంటే పంచాయతీలో గ్రామం యొక్క అవసరాలకు ఆ అమౌంట్ వాడతారనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రామ సచివాలయం. గ్రామ సచివాలయం అనేది అక్టోబర్ రెండు రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ వ్యవస్థ ప్రారంభించబడింది. ప్రతి రెండు వందల మందికి ఒక రెండు వందలు కాదు రెండు వేల మందికి ప్రతి రెండు వేల మందికి ఒక గ్రామ సచివాలయం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామ సచివాలయంలో పదకొండు మంది గ్రామ నిర్వాహకులు అంటే ఉద్యోగులు ఉంటారన్నమాట. గ్రామ సచివాలయం ఉద్యోగులు ఉంటారన్నమాట. ఓకేనా? వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే పారదర్శకంగా మరియు జవాబుదారీతనంతో సేవలు అందించాలి. ఆ సచివాలయంలో ఉన్నటువంటి ప్రజలకు ఏవైనా రేషన్ కార్డులో లోపాలు ఉన్నా, మిస్టేక్స్ ఉన్నా, లేదంటే ఎవరికైనా రేషన్ అందేలాగా ఉన్నా, లేదంటే వాళ్ళ భూపట్టాలకు సంబంధించి కానీ ఇట్లా వివిధ అంశాల మీద వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను వీళ్ళు పరిష్కరించాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రామ వాలంటీర్ల ద్వారా వాటికి కేటాయించబడినటువంటి ఇళ్లకు అందించడం జరుగుతుంది. ఈ గ్రామ వాలంటీర్లు ఏం చేసేవాళ్ళు? రేషన్గా సారీ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఏమైనా వచ్చేటువంటి పథకాలు కానీ ఏమైనా ఉంటే వాళ్ళకు అందేలాగా వీళ్ళు చూసేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి పింఛన్, పింఛన్ కూడా వాళ్ళు నెల నెల పింఛన్ ఇవ్వడం కూడా మనం అబ్జర్వ్ చేసాం కదా, సో అదనమాట. నెక్స్ట్ మండల పరిషత్. ప్రతి మండలంలో ఇరవై నుంచి నలభై గ్రామ పంచాయతీలు ఉంటాయి. జిల్లాలో అన్ని మండల పరిషత్తులు జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. మరి ఇక్కడ చూడండి, మండల పరిషత్తులోని సభ్యులు ఓటర్లు నేరుగా ఎన్నుకుంటారు. ఓకేనా? ఎంపీటీసీ సభ్యులను నేరుగా ఎన్నుకోవడం జరుగుతుంది. మండల పరిషత్తులో కొందరు కో ఆప్టేటెడ్ సభ్యులు నియమించబడతారు. అంటే ఎంపీటీసీలోని సభ్యులందరూ కూడా నేరుగా ఎన్నుకోబడతారు. వాళ్ళలో కొంతమంది మాత్రమే కోఆప్టేటెడ్ సభ్యులుగా నియమించబడతారు అనమాట. వాళ్ళకి ఎన్నికలు ఏం జరగవు, నియమించబడే వారికి ఎన్నికలు ఏం జరగవు. నెక్స్ట్ వచ్చేసి ఎంపీటీసీలు తమలో ఒకరిని అధ్యక్షుడిగాను మరొకరినేమో ఉపాధ్యక్షుడిగా పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. ఓకేనా? సేమ్ జిల్లా పరిషత్తులు కూడా సేమ్ అవే రూల్సే. ఏమంటే ఆడ ఎంపీటీసీ అంటాము, ఇక్కడ జిల్లా పరిషత్కి వచ్చేటప్పుడు జెడ్పీటీసీ అంటాం. చూడండి, జెడ్పీటీసీలను ప్రజలు నేరుగా ఎన్నుకుంటారు. కామన్ అది, ప్రజలు నేరుగా ఎన్నుకుంటారు. మండల పరిషత్తులో నేరుగానే ఎన్నుకుంటారు, జిల్లా పరిషత్తులు కూడా నేరుగానే ఎన్నుకోవడం జరుగుతుంది. అయితే జిల్లా పరిషత్తులో కొంతమందిని కోఆప్టేటెడ్ సభ్యులు నియమించబడతారు. సేమ్ ఎంపీటీసీలో కూడా అంతే కదా, కోఆప్టేటెడ్ సభ్యులు నియమించబడతారు. ఇక్కడ కూడా కోఆప్టెడ్ సభ్యులు, వీళ్ళకి ఎన్నికలు జరగవు అనమాట, ఎన్నుకో నియమించబడతారు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎంపీటీ జెడ్పీటీసీలలోనే ఒకరిని జిల్లా పరిషత్ చైర్మన్గా మరొకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది పరోక్ష ఎన్నిక ద్వారా. చూడండి ఇక్కడ.
నేమ్స్ ఇంపార్టెంట్. ఎంపీటీసీ యొక్క అధ్యక్షుడు, ఎంపీటీసీలో ఒకరిని అధ్యక్షుడిగా మరొక వ్యక్తిని ఉపాధ్యక్షుడిగా ఎన్నుకుంటాం. ఏ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు. అదే జిల్లా పరిషత్కి వచ్చేలోపు జెడ్పీటీసీలలో ఏమంటారు, ఒకరిని పరిషత్ చైర్మన్గా మరొకరిని వైస్ చైర్మన్గా ఎన్నుకుంటాం. ఓకేనా? ఈ టర్మినాలజీ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, నెక్స్ట్ జిల్లా పరిషత్, మండల పరిషత్తులు పంచాయతీ కార్యకలాపాలను సమన్వయం చేస్తాయి. అదే అదేవిధంగా పంచాయతీల ప్రణాళికలను ఆమోదించి నిధులు కేటాయింపునకు సమన్వయపరుస్తారు. ఇక్కడ చూడండి, జనాభాను బట్టి చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో టెట్లలో చాలాసార్లు అడిగినారు. జనాభా పరిమాణాన్ని బట్టి మూడు రకాలు. అవి ఏంటి అంటే నగర పంచాయతీ, పురపాలక సంఘం, మున్సిపల్ కార్పొరేషన్. ఓకే, ఒక ప్రాంతంలో, ఒక పట్టణంలో రెండు ఇరవై వేల నుంచి నలభై వేల జనాభా ఉంటే దాన్ని నగర పంచాయతీ అని, నలభై వేల నుంచి మూడు లక్షలు ఉంటే దాన్ని పురపాలక సంఘం అని, మూడు లక్షలకు పైగా జనాభా ఉంటే దాన్ని మున్సిపల్ కార్పొరేషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ పదాలు ఇంపార్టెంట్. నగర పంచాయతీ, పురపాలక సంఘము, మున్సిపల్ కార్పొరేషన్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, నగర పంచాయతీ. ప్ర ప్రతి నగర పంచాయతీలో వార్డు కౌన్సిలర్లు మరియు చైర్మన్తో ఒక కమిటీ ఉంటుంది. బాగా చూడండి, వార్డు కౌన్సిలర్లు, చైర్మన్. ప్రతి నగర పంచాయతీలో కనీసం పది మంది ఎన్నుకోబడినటువంటి వార్డు సభ్యులు, ముగ్గురు నామినేటెడ్ సభ్యులు. ఓకేనా? టెన్ ప్లస్ త్రీ, పది నామినే ఎన్నుకోబడినటువంటి వార్డు సభ్యులు, ముగ్గురు వచ్చేసి నామినేటెడ్ సభ్యులు ఉంటారు. నగర పంచాయతీ నోటిఫైడ్ ఏరియా కమిటీ సభ్యులు ఆయా వార్డు సభ్యుల నుండి వయోజన ఓటు హక్కు ప్రాతిపదికన ఐదు సంవత్సరాలు ఒకసారి ఎన్నుకోబడడం జరుగుతుంది. సో వీళ్ళ యొక్క పదవీ కాలం ఎంత అంటే ఫైవ్ ఇయర్స్ అనమాట. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు సీట్లు కేటాయించడం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ కౌన్సిలర్లు, ఈ నగర పంచాయతీ వీళ్ళ సభ్యులను ఏమంటామంటే కౌన్సిలర్లు లేదా వార్డు సభ్యులు అంటాం అనమాట. వీళ్ళు ఎలా ఎన్నుకోబడతారంటే ప్రత్యక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకోబడడం జరుగుతుంది. ఓకే, కౌన్సిలర్లు, వార్డు సభ్యులు, నగర పంచాయతీ టర్మినాలజీ ఇంపార్టెంట్ అనమాట. పురపాలక సంఘం, మనం జనాభా ప్రాతిపదికన చేసాం కదా, నలభై వేల నుంచి మూడు లక్షల వరకు జనాభా ఉన్నటువంటి వాటిని పురపాలక సంఘం అంటాము. ఎన్నిక కాబడినటువంటి సభ్యులను కౌన్సిలర్లు, ఓకేనా, నామినేటెడ్ సభ్యులతో ఒక మున్సిపల్ కౌన్సిల్ అనేది ఏర్పడుతుంది. మున్సిపల్ కౌన్సిల్ ఏర్పాటుకు మున్సిపాలిటీ ప్రాంతాన్ని వార్డులుగా విభజించడం జరుగుతుంది. వీళ్ళకు కూడా ఏంటి అంటే ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎన్నుకోవడం జరుగుతుంది. కౌన్సిలర్లు మున్సిపల్ కా చైర్మన్కు పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఎలా అంటే సేమ్ అనమాట, రూల్స్ అయితే సేమ్. నగర పంచాయతీ పురపాలక సంఘము ఇక్కడ రూల్స్ సేమ్ ఉంటాయి.
నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్, కార్పొరేటర్లు అని పిలువబడు ఎన్నుకోబడినటువంటి సభ్యులు మరియు నామినేటెడ్ సభ్యుల్ని కలిగి ఉంటాం. మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ప్రాంతాన్ని వార్డులుగా విభజిస్తారు. ఇక్కడ కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడతారు. కార్పొరేటర్లు కార్పొరేషన్ మేయర్ మేయర్ను పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. ఓకేనా? సో ఈ టర్మినాలజీ ఇంపార్టెంట్. మున్సిపల్ కార్పొరేషన్లో అయితే కార్పొరేటర్లు, మేయర్ అన్నమాట. ఓకేనా? ఆంధ్రప్రదేశ్లోనే మొదటి పురపాలక సంఘం అనేది ఇక్కడ ఏర్పడడం జరిగింది. దీన్నే భీమిలి అని కూడా పిలుస్తాం. మరి ఈ భీమిలి ఎక్కడ ఉందంటే విశాఖపట్నం జిల్లాలో గలదు. దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగిందంటే పద్దెనిమిది వందల అరవై ఒకటిలో దీన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గానే రెండు వేల పదకొండులో నూట యాభై ఒక వార్షిక దినోత్సవం, అంటే ఇది స్థాపించి నూట యాభై సంవత్సరాల సందర్భంగా రెండు వేల పదకొండులో వార్షికోత్సవం జరపడం జరిగిందన్నమాట. భారతదేశంలోని పురాతన మున్సిపాలిటీలలో ఇది కూడా ఒకటి. నెక్స్ట్ చూడండి, పురపాలక సంఘం ఏ విధంగా పనిచేస్తుందంటే సేమ్ ఇది కూడా నీటి సరఫరా, వీధి దీపాలు ఏమైనా ఉంటే వాటిని క్లియర్ చేయడం, అదేవిధంగా కొత్త రోడ్లు వేయడం, మరమ్మతులు చేయడం, మురికి కాలువల నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాల నిర్వహణ, చౌక దుకాణాలు, ఆసుపత్రుల నిర్వహణ. పురపాలక సంఘం చాలామంది ఉద్యోగులు, అధికారులు, అకౌంటెంట్లను, గుమాస్తాలను కూడా నియమిస్తుంది అనమాట. అదేవిధంగా వివిధ దీప్ విభాగాలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేక అధికారి ఉంటాడు. ఎగ్జాంపుల్, నీటి సరఫరా అయితే దానికి ఒక ప్రత్యేక అధికారి, విద్యుత్ సరఫరా అయితే దానికి ఒక ప్రత్యేక అధికారి, ఇలా ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి వివిధ రకాల పనులు చేయడానికి పురపాలక సంఘానికి కొన్ని కమిటీలు కూడా ఉంటాయన్నమాట. వీరిలో కౌన్సిలర్లకు ముఖ్య భూమిక, కౌన్సిలర్లు ఆ కమిటీస్లో ఒక ప్రధాన పాత్రను పోషించడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, పురపాలక సంఘం యొక్క విధులు ఏంటంటే ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాలపై పన్ను, సినిమా టికెట్ల మీదపై పన్ను, పన్నుల మీద వచ్చే ఆదాయం పురపాలక సంఘ సంస్థల పనులకు సరిపోదు. ప్రభుత్వం మంజూరు చేసే నిధులపై ఇది ఆధారపడుతుంది. వాటితో ఏం చేస్తుంది అంటే మరిన్ని ఏమైనా ప్రజా సౌకర్యాలు ఉంటే వాటిని తీరుస్తుంది అనమాట. ఓకే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఉంది. వార్డు మెంబర్ని ఎవరు ఎన్నుకుంటారంటే గ్రామ వార్డులోని ఓటర్లు ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నుకుంటారు. అదేవిధంగా సర్పంచ్ని వచ్చేసి గ్రామంలోని ఓటర్లు, అది కూడా ప్రత్యక్ష ఎన్నికలే. ఉప సర్పంచ్ని వచ్చేసి వార్డు మెంబర్స్ ఎన్నుకుంటారు, పరోక్షంగా ఎన్నుకుంటారు. ఎంపీటీసీ వచ్చేసి గ్రామంలోని ఓటర్లు ఎన్నుకుంటారు ప్రత్యక్షంగా. జెడ్పీటీసీ కూడా మండలంలోని ఓటర్లు ఎన్నుకుంటారు ప్రత్యక్షంగా. మండల అధ్యక్షులను వచ్చేసి ఎంపీటీసీ సభ్యులు ఎన్నుకుంటారు పరోక్షంగా. జిల్లా పరిషత్ చైర్మన్ని జెడ్పీటీసీ సభ్యులు ఎన్నుకుంటారు, ఇది కూడా పరోక్షంగా. పురపాలక సంఘం యొక్క చైర్మన్ చైర్మన్ ఎవరు ఎన్నుకుంటారంటే మున్సిపల్ కార్పొరే మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు ఎన్నుకోవడం జరుగుతుంది పరోక్షంగా. నెక్స్ట్ వచ్చేసి మేయర్, కార్పొరేటర్ని ఎవరు ఎన్నుకుంటారంటే ఇతర సభ్యులు ఎన్నుకుంటారు పరోక్షంగానే. ఓకేనా? ఇది వీలైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూజ్ అవుతుంది ప్రిపరేషన్లో. మరి ఇది ఇవాల్టి వీడియోలో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. మళ్ళీ రేపటి వీడియోలో మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bye bye.